ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మిధున రాశి వారికి యథార్థంగా సమస్యలు ఎన్నొచ్చినా సరే వాటిని ఎదుర్కొని నిలబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరము. అలాగే వీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏ విషయంలో అయినా సరే అవి ఫలించే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. బిజినెస్ పీపుల్ మంచి లాభాలు గడించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా సరే వాళ్ళు వ్యాపార రంగము అనేటువంటిది ఏ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారైనా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా శుభ ఫలితాలు అనేటువంటివి బాగా ఉంటాయి. అలాగే వాటి తగ్గట్టుగా ఖర్చులు కూడా తగ్గించుకుంటే ఇంకా మంచిది. పెట్టుబడులకి అలాగే అప్పులకి కాస్త దూరంగా ఉండటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ముఖ్యమైన వ్యవహారాల్లో పెద్దల సహకారము అనేటువంటిది కూడా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసుకోవటం చాలా చాలా మంచిది. అలాగే ఈ మాసం మొత్తం కూడా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి అరటి పళ్ళు నైవేద్యం పెట్టడం చాలా మంచిది. నైవేద్యం పెట్టి అందులో ఒక అరటి పండుని ప్రసాదంగా మరి వీరు కూడా ఒక పండుని ప్రసాదంగా స్వీకరిస్తే కూడా శుభ ఫలితాలు ఆరోగ్యపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలము, చక్కగా ఉత్తీర్ణులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు కూడా శుభ ఫలితాలు చోటు చేసుకునే అవకాశమే ఎక్కువగా ఉంటాయి. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి సింధూరము తప్పనిసరిగా ధరించటము వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా మరి చాలా అనుకూలంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.